గత నాలుగు రోజులుగా వైసీపీ నాయకుడైనటువంటి మాజీ ఎమ్మెల్యే రమేష్ రమేష్ కుమార్ రెడ్డి గారు మా మంత్రివర్యులపైన, వారి కుటుంబ సభ్యులపైన నిరాధారణ అయినటువంటి, దానికి ఎటువంటి ఆధారాలు లేవు, వాటి మీద ఏదో చేయాలని మా మంత్రి గారి కుటుంబం మీద నిందలు మోపడం జరుగుతూ ఉంది. అయ్యా, మీరు ఎంతో నిజాయితీ పరులని చెప్పుకుంటున్నారు. ముందుగా మీకు ఒకటి చెప్పాలా, మీ నిజాయితీ గురించి ఒకటి చెప్తాము. రెండు వేల పంతొమ్మిది వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అప్పట్లో తెలుగుదేశంలోనే ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను, నీ అభిమానులు, నిన్ను అమ్ముకు నమ్ముకుని ఉన్న వాళ్ళను గాలికి వదిలేసినటువంటి సందర్భం మీది. మా నాయకుడు సమర్థవంతుడు కాబట్టి ఎంతోమంది నాయకులు ఉన్నా కూడా మా నాయకుడు సమర్థవంతుడు అని చెప్పి వెతికి మరీ చంద్రబాబు నాయుడు గారు వెతికి మరీ తీసుకొచ్చి సమర్థవంతుడు కాబట్టే టికెట్ ఇవ్వడం జరిగింది. అంతేగాని ఏదో ఎవరో కాళ్ళు పట్టుకొని మా నాయకుడు టికెట్ తెచ్చుకునే సందర్భం లేదు. అట్లయితే నాలుగు సార్లు పోటీ చేస్తారు మీరు. మీరు ఎంతమంది కాళ్ళు పట్టుకొని ఉండాలా? ఎంతమంది కాళ్ళు పట్టుకుని ఎంతమందికి మడుగులు తింటే మీకు టికెట్లు వచ్చినాయో మీరు చెప్పాలా? ఈ సందర్భంగా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేగాని మా నాయకుడు సమర్థవంతుడు, నిజాయితీపరుడు, నీతికి మా నిజాయితీ పరు నీతికి నిజాయితీకి పరుడు కాబట్టి మా నాయకుడు టికెట్ వచ్చింది. రాయచోటి ప్రజలు అత్యంత మెజార్టీతో గెలిపించడం కూడా జరిగింది. ఎప్పుడూ వైసీపీ కంచుకోటగా ఉన్నటువంటి రాయచోటి ప్రాంతంలో తెలుగుదేశం ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని చీదరించుకొని కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేశారంటే మీ నిజాయితీ ఎంత మటుకో అర్థమవుతా ఉండదు. నిజాయితీ పరుడైతే నాలుగు సార్లు మీరు ఓడిపోవాల్సిన అవసరం, నాలుగు సార్లు పోటీ చేసి నాలుగు సార్లు ఓడిపోవాల్సినటువంటి అవసరం లేదు. అంతేగాని మా నాయకుడు నిజాయితీ గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లు అనిపిస్తూ ఉంది. మరొక విషయం, మా నాయకుడు డబ్బులు తీసుకున్నాడని చెప్తున్నారు. మా నాయకుడు డబ్బులకు అమ్ముడుపోయే నాయకుడు కాదు. నీతికి మారుపేరైనటువంటి మా నాయకుడు డబ్బులు తీసుకొని మీలాగా ఒప్పందాలు చేసుకొని, లోపాయకారితనం చేసుకొని, కాంట్రాక్టులు దక్కించుకొని ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మీ పనులు మీరు చేసుకొని పోతూ ఉంటారు. మా నాయకుడు లోపాయకారికి ఒప్పుకోలేదు కాబట్టి మా నాయకుడు ఎదుగుదలను ఓర్చుకోలేక ఈరోజు మీరు మా నాయకుడి మీద అబండాలు మోపడం జరుగుతూ ఉంది. దయచేసి మీకు మరొకటి చెప్తున్నాం, మరొకసారి చెప్తున్నాం, మా నా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి మీద కానీ వారి కుటుంబం మీద కానీ ఎటువంటి వ్యాఖ్యలు చేసినా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా సహించేది ఉండదు. ఈ రకంగా ఈ మీడియా సమావేశంగా మరొకసారి హెచ్చరిస్తున్నాం. అంతేగాని మీరు మా నాయకుడు మీరు నాలుగు గత ఐదు సంవత్సరాల్లో చేయలేనటువంటి పనులను మా నాయకుడు పది నెలల్లోనే చేసి చూపించాడు. సొంత మండలం నీ లక్కిరెడ్డిపల్లి మండలం సొంత మండలం, ఈ లక్కిరెడ్డిపల్లి నుంచే మేము సవాల్ విసురుతున్నాం. గతంలో మీరున్నప్పుడు కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఉండింది, అప్పుడు కూడా మీరు ఉన్నప్పుడు కానీ లాస్ట్ గవర్నమెంట్ వైసీపీ ఉండింది అప్పుడు కానీ ఐదు సంవత్సరాలు ఏ ఒక్క రోజుకైనా కూడా అభివృద్ధి గురించి ఆలోచన చేసిన పాపాన పోలేదు. మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా ఏ రోజు ఆలోచించిన పాపాన లేదు. ఈరోజు పది నెలల కాలంలోనే తాలూకా వైడు పక్కన పెడితే లక్కిరెడ్డిపల్లె మండలంలోనే తాగునీటి సౌకర్యం అయితేనేమి, రోడ్ల విషయానికి వస్తేనేమి, ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు ముందుండి చేయిస్తున్నాడు. దాదాపు పదహైదు కోట్ల పనులు చేసినాం లక్కిరెడ్డిపల్లి మండలంలో. ఇంకొక విషయానికి వస్తే కరెంటు విషయానికి వస్తే ట్రాన్స్ఫారాలకు కూడా రైతులు డబ్బులు చెల్లిస్తాండ్రు, డబ్బులు కట్టిందే ట్రాన్స్ఫారాలు ఇవ్వడం లేదు అని అంటున్నారు. అయ్యా, మా నాయకుడు కపటం లేని మనిషి. నీ అనుచరులు, నీ దగ్గర ఉండే అనుచరులు ఎంతమంది వచ్చి మా దగ్గర లెటర్లు తీసుకొచ్చి సంతకాలు పెట్టించుకొని పోయి ట్రాన్స్ఫారాలు తీసుకోలేదు. నీ అనుచరులను ప్రతి ఒక్కరిని అడుగు, ప్రశ్నించి అడుగు. ఎంత మా కపటం లేని మనిషి ఎవరు వచ్చినా కూడా నువ్వు ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో ఉండవు, వైసీపీనా కాంగ్రెస్ టీడీపీనా, నీది ఏ మండలం ఏ గ్రామం అని అడగకుండా అయ్యా నువ్వు రైతువు, నీకు కావాల్సినటువంటి ట్రాన్స్ఫార్మర్లు నీకు కావాలని చెప్పేసి కపటం లేని మనిషి కాబట్టి సంతకాలు పెట్టి ఏఈ గారికి పంపిస్తే మా కాంట్రాక్టర్ల ద్వారా తక్షణమే వాళ్లకు ఇప్పించడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే కార్యకర్తల కంటే మీ దగ్గర ఉండే వాళ్ళకే పనులు ఎక్కువ చేయించుకొని పోతాండ్రు. మేము అవన్నీ పార్టీలు డబ్బులు తీసుకొని ఇంకోటి ఇంకోటి మా పార్టీ సిద్ధాంతం కాదు. మేము ఏదైనా తప్పు చేస్తా ఉన్నా కూడా మా మంత్రి గారు ఏ దానికి సహించరు. ఎవడో ఒక ట్రిప్పు కంకర ఎత్తకపోయినారని నీ స్థాయికి దిగజార్చుకొని దొంగతనం చేస్తారు, ఒక ట్రిప్పు కంకర దొంగతనం చేసినారని చెప్పేసి నీ స్థాయి దిగజారి మాట్లాడము తగదు. నువ్వు మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నావు, ఇన్ఛార్జిగా ఉన్నావు, నీ స్థాయికి దిగజారి మాట్లాడడం ఇది తగదని మరొకసారి హెచ్చరిస్తున్నాం. మా మంత్రి గారి మీద కానీ వారి కుటుంబ సభ్యులు కానీ కడిగిన ముత్యం, అవినీతి ఎక్కువ ఎక్కడా కూడా అవినీతి చేయలేదు కాబట్టి మా నాయకుడు టికెట్ వచ్చింది, మెజార్టీతో గెలుచుకోవడం జరిగింది. అంతేగాని మా నాయకుడు ఎదుగుల ఎదుగుదలను ఓర్చుకోలేక ఈరోజు మీరు ఎన్ని పాటలు పడుతున్నారో ఏ రోజున అభి అభివృద్ధి గురించి మాట్లాడండి. ఇసుక దొంగతనం చేశారు, కంకర దొంగతనం చేశారు, ఇవన్నీ మాకు కానీ మా నాయకుడికి కానీ మా పార్టీ కార్యకర్తలు కానీ ఎవరికి కూడా ఇది ఇటువంటి వాటిని మా నాయకుడు ప్రోత్సహించడు ప్రోత్సహించబడని కూడా తెలియజేసుకుంటున్నాం.